ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించి చూసుకున్నట్లయితే ఏదైనా డిగ్రీ చేసిన అభ్యర్థులు దీనికి అప్లై చేసుకోవచ్చు. అయితే మనకు చూసుకున్నట్లయితే ఎగ్జామినేషన్ ప్యాటర్న్ అనేది చూసినట్లయితే స్క్రీనింగ్ టెస్ట్ అనేది ముందుగా నిర్వహిస్తారు. జనరల్ స్టడీస్ అండ్ మెంటల్ ఎబిలిటీకి సంబంధించిన నూట యాభై క్వశ్చన్స్ అనేవి ఇస్తారు. నూట యాభై నిమిషాలు ఇస్తారు. నూట యాభై మార్క్స్ అనేవి ఈ యొక్క ఎగ్జామినేషన్కి ఉంటుంది. తర్వాత మనకి స్క్రీనింగ్ టెస్ట్ నుంచి మెయిన్ టెస్ట్ అనేది ఒకటి నిర్వహిస్తారు. మెయిన్ టెస్ట్లో మనకి చూసుకున్నట్లయితే పేపర్ వన్, పేపర్ టూ అనేది ఇస్తారు. పేపర్ వన్ అనేది వన్ ఫిఫ్టీ మార్క్స్కి, పేపర్ టూ అనేది మరియు వన్ ఫిఫ్టీ మార్క్స్కి అనేది ఇస్తారు. టోటల్ కలిపి త్రీ హండ్రెడ్ మార్క్స్కి అనేది మనకి ఇవ్వడం జరుగుతుంది. అయితే ఈ యొక్క జూనియర్ అసిస్టెంట్ ఉద్యోగాలకు సంబంధించింది చాలా మంచిది సంబంధించింది. ఎందుకంటే మనకి స్టార్టింగ్ మనకి ఇరవై ఐదు వేల నుంచి ఎనభై వేల వరకు కూడా ఈ యొక్క శాలరీ అనేది ఉంటుంది. ఈ యొక్క బేసిక్ శాలరీ అనేది ఇరవై ఐదు వేల వారి నుంచి స్టార్ట్ అవుతుంది. ఇరవై ఐదు వేల రెండు వందల ఇరవై రూపాయల నుంచి ఎనభై వేల వరకు కూడా ఈ యొక్క శాలరీ అనేది ఉంటుంది. డిగ్రీ చేసిన అభ్యర్థులు ఆన్లైన్ అప్లికేషన్ అనేది పెట్టుకోవాలి.
ఈ యొక్క
జూనియర్ అసిస్టెంట్కి సంబంధించిన వేకెన్సీ పొజిషన్ అనేది చూసుకున్నట్లయితే మనకి మనకి టోటల్గా ఇరవై అనేది పోస్టులు అనేవి ఉన్నాయి. ఓ మనకి ఓపెన్ కేటగిరీలో తొమ్మిది ఉన్నాయి, బీసీఏ అనేది రెండు ఉన్నాయి, బీసీబీ అనేది ఒకటి ఉంది, బీసీడి అనేది రెండు ఉన్నాయి, బీసీఈ అనేది ఒకటి ఉంది. మరియు మనకి ఈడబ్ల్యూఎస్కి సంబంధించిన రెండు పోస్టులు ఉన్నాయి, ఎస్సీకి సంబంధించినవి మూడు పోస్టులు. టోటల్గా మనకి ఇరవై పోస్టులు అనేవి అంటే వేకెన్సీస్ అనేవి జూనియర్ అసిస్టెంట్కి సంబంధించింది ఉంది. ఇలా మనకి ఎవరైనా డిగ్రీ చేసిన అభ్యర్థులు కంపల్సరీగా అప్లై చేసుకోండి. నలభై మూడు సంవత్సరాల వరకు కూడా అప్లై చేసుకోవచ్చు. ఏజ్ రిలాక్సేషన్ కూడా ఇచ్చారు. ఆన్లైన్ అప్లికేషన్ అనేది చూసుకున్నట్లయితే జనవరి ముప్పై ఒకటో తేదీ వరకు కూడా మనకి ఈ యొక్క అవకాశం అనేది ఇవ్వడం జరిగింది. దీనికి సంబంధించిన అఫీషియల్ వెబ్సైట్ అనేది కింద డిస్క్రిప్షన్లో ఇస్తున్నాను. దాని ద్వారా మీరు ఆన్లైన్ అప్లికేషన్ అనేది మీరు పెట్టుకోవచ్చు.
ఇక్కడ
మనకు చూసుకున్నట్లయితే ఆన్లైన్ అప్లికేషన్ కింద డిస్క్రిప్షన్లో లింక్ అనేది ఇస్తున్నాను. అప్లికేషన్ అనేది మనకి జనవరి ముప్పై ఒకటి వరకు టైం ఇచ్చారు కాబట్టి ప్రతి ఒక్కరు కూడా డిగ్రీ చేసిన వాళ్ళు అప్లై చేయండి. Doctor Y S R university of health sciences సంబంధించింది విజయవాడ దగ్గర నుంచి ఈ నోటిఫికేషన్ అనేది రావడం జరిగింది. ఇవి పర్మనెంట్ ఉద్యోగాలకు సంబంధించింది. ఇది చాలా మంచి ఉద్యోగాలకు సంబంధించింది కాబట్టి ఎనీ డిగ్రీ అనే ఆప్షన్ అనేది ఏదైనా డిగ్రీ ఆప్షన్ ఇచ్చారు కాబట్టి ఈ మధ్య నోటిఫికేషన్ లేవు కాబట్టి ఈ యొక్క నోటిఫికేషన్ని మీరు సద్వినియోగం చూసుకోండి. ఇరవై పోస్టులు ఉన్నాయని మీరు దిగులు చెందొద్దు. ఎందుకంటే మీ యొక్క టాలెంట్ బట్టి ఇప్పటివరకు చదివిన దీనికి దీనికి అప్లై చేస్తే సరిపోతుంది. మనకి ఫీజు అనేది కూడా ఇచ్చారు. ఆన్లైన్ అప్లికేషన్కి సంబంధించింది సెవెన్ ఫిఫ్టీ నుంచి ఫిఫ్టీన్ హండ్రెడ్ వరకు కూడా ఇచ్చారు. ఇక్కడ మనకు చూసుకున్నట్లయితే ఫీజు అనేది కొంచెం ఎక్కువ ఉన్నా మీరు ఎగ్జామినేషన్ అనేది రాయడం చాలా మంచిది. ఎందుకంటే ఇందులో స్క్రీనింగ్ టెస్ట్, మెయిన్ టెస్ట్ అనేది పాస్ అయితే సరిపోతుంది ఈ యొక్క ఉద్యోగాలకు సంబంధించింది. ఇంకెటువంటి డౌట్స్ ఉంటే కింది కామెంట్ సెక్షన్లో రాయండి. ఇలాంటి న్యూస్ అనేది అప్డేట్స్ అనేది ఇస్తూ ఉంటాము. Thank you.